ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ 46వ రోజున శ్రీ నృసింహ పురాణంలో సూతులు వారు భూగోళము గురించి, స్వర్గలోకావళి యొక్క వర్ణన గురించి ఏ విధంగా తెలియజేశారు అనేటువంటి అంశాన్ని తెలుసుకుంటున్నాం అని తెలియజేస్తూ, నమస్తే నారసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నారసింహాయ తే నమః. జ్వాలాహో బిలవాలోల క్రోడకారంగ భార్గవాః యోగానంద క్షత్రవట పాతు మాం నవనారసింహమూర్తయే నమః. సూతులు వారు అంటున్నారు, ఓ మునీశ్వరులారా, ఓ బ్రాహ్మణ శ్రేష్ఠులారా, భగవద్భక్తులారా, ఇప్పుడు నదులతోనూ పర్వతములతోనూ కూడా వాస్తవమైనటువంటి భూమండలమున జంబూప్లక్ష, శాల్మల, కుశ, క్రౌంచ, సౌక, పుష్పకములు అనేటువంటి 7 ద్వీపములుగా పిలువబడేటువంటి ద్వీపములు ఉన్నాయి ఈ భూగోళంలో. అలాగే 1,00,000 యోజనముల ప్రమాణం కలిగినటువంటి జంబూ ద్వీపం ఒకదానికంటే మరొకటి 2 రెట్లు ఉంటాయి 7 ద్వీపములు కూడా. అంతేకాదు, అలా లవణ, ఇక్షురస, సుర, ఘృత, దధి, దుగ్ధ, శుద్ధోదకములు అనేటువంటి పేర్లతోటి పిలువబడేటువంటి 7 సముద్రములతో కూడా ఆ ద్వీపాలు చుట్టబడి ఉన్నాయి. అంతేకాదు, అలా 7 సముద్రములతో చుట్టబడి ఉన్నటువంటి ఈ ద్వీపముల యొక్క ఎవరు రాజుగా ఉన్నారు అంటే దానికి ప్రియవ్రతుడు అనేటువంటి మనుపుత్రుడు ఈ 7 ద్వీపములు కూడా ఆధిపత్యాన్ని పొందినటువంటి రాజుగా ఉన్నాడు. ఆ యొక్క ప్రియవ్రతునకు ఆగ్నేధ్రుడు మొదలైనటువంటి 10 మంది పుత్రులు ఉన్నారు. వారిలో 3 పుత్రులు సన్యాసమును స్వీకరించి ఇంటి నుండి వెళ్ళిపోయారు.
ఆ రాజు మిగిలినటువంటి 7 పుత్రులకు కూడా 7 ద్వీపములను ఇచ్చాడు. ఆ తర్వాత రాజు అడవికి వెళ్ళాడు, వానప్రస్థానికి వెళ్ళాడు. ఆగ్నేధ్రునకు నాభి మొదలైన పుత్రుడు 9 మంది కలిగారు. మరలా ఆ ప్రియవ్రతుడైనటువంటి పుత్రుడైనటువంటి ఆగ్నేధ్రునకు నాభి మొదలైనటువంటి పుత్రులు 9 మంది కలిగారు. హిమాలయ పర్వతంతో కలిసి ఉన్నటువంటి వర్షమును ఆ అగ్నిధ్రుడు నాభికిచ్చాడు. ఇతని యొక్క కుమారుడు ఋషభుడు, ఇతనికి భరతుడు పుత్రుడుగా కలిగాడు. అలా ఇతడు చాలా కాలం కూడా ధర్మంగా పరిపాలించడం వల్ల దేశానికి భారత ఖండమని, భారత వర్షమని పేరు వచ్చింది. అంటే ఇది భారతదేశం, కర్మభూమి, పుణ్యభూమి, మహాత్ముడు తపస్సు చేసుకునేటువంటి పరమ పవిత్రమైనటువంటి పుణ్యభూమి ఇది. అందుకని భారత వర్షం అని పేరు వచ్చింది. ఇలావృత వర్షం మధ్యలో మేరు అనేటువంటి బంగారు పర్వతం ఉన్నది. దాని ఎత్తు ఉన్నదే 84,000 యోజనాలు. 84,000 యోజనములంటే 12 కిలోమీటర్లు అని తెలుపుతారు పెద్దలు. అలా 16,000 యోజనాలు భూమి లోపల ఉన్నది. కొండ పై భాగం దానికి 2 రెట్లు వెడల్పు ఉన్నది. దీని మధ్యలో బ్రహ్మగారి యొక్క పట్టణం ఉన్నది. దీనికి తూర్పున ఇంద్రుని యొక్క అమరావతి ఉన్నది. ఆగ్నేయంలో తేజోవతి అనేటువంటి అగ్ని పట్టణం ఉన్నది. ఇప్పుడు మనం దిక్పాలక క్రమాన్ని చెప్పుకుంటున్నాం, అష్టదిక్కులకి క్రమాన్ని. ఎవరెవరు ఎక్కడ ఉంటున్నారు, బ్రహ్మగారి యొక్క పట్టణం ఎక్కడ ఉన్నది అంటే ఇప్పుడు తెలుసుకున్నాం. అలాగే దానికి తూర్పులో ఇంద్రుని యొక్క అమరావతి ఉన్నది. ఆగ్నేయమందు తేజోవతి అనేటువంటి అగ్నిపట్టణం ఉన్నది. దక్షిణ దిక్కున సంయమనేటువంటి యముని యొక్క పట్టణం ఉన్నది. నైరుతి భాగంలో నిరుతి యొక్క భయంకరి అనేటువంటి అనుపురం ఉన్నది. పడమట దిక్కున వరుని యొక్క ఆ వరుణ దేవుని యొక్క విశ్వావతి అనేటువంటి నగరం ఉన్నది. విశ్వావతి అనేటువంటి నగరం. వాయువ్యమున వాయువు యొక్క గంధన అని పేరుతో ఉండేటువంటి ఒక నగరం ఉన్నది. ఉత్తర దిక్కునకు కుబేరు అధిపతి చంద్రుని యొక్క విభావరి అనేటువంటి నగరం ఉన్నాయి. 9 వర్షములతో కూడుకుని ఉన్నటువంటి ఈ యొక్క జంబూ ద్వీపము పుణ్యమైనటువంటి పర్వతములతో గొప్ప నదులతో కూడి ఉన్నది అని నృసింహ పురాణం ద్వారా మనకు తెలియజేస్తున్నారు.
అలాగే కింపురుష వర్షం మొదలైనటువంటి 8 వర్షములు కూడా పుణ్యవంతులు మొదలైనటువంటి వారు భోగాలను అనుభవించేటువంటి స్థానాలు. సాక్షాత్తు భారతవర్షం ఒక్కటే కర్మభూమి, 4 వర్ణముల వారితో కూడుకుని ఉన్నటువంటిది. భగవద్గీతలో చెప్పినట్లుగా చతుర్వర్ణమయా దృష్ట్యా అన్నారు. అనేక మంది పుణ్యపురుషులు నివసించినటువంటి పుణ్యాత్ములు తపస్సు చేసుకున్నటువంటి భారతవర్షం. మానవులు ఇక్కడనే పుణ్యకర్మలు చేసి ఈ భూమండలం మీద స్వర్గమును పొందుతారు. అందుచేత ఇక్కడే జ్ఞాన సాధకులకు నిష్కామ కర్మల చేత ముక్తి ప్రాప్తిస్తుంది. పాపం చేసినటువంటి వారు ఇక్కడి నుండే అధోగతిని పొందుతారు. పాపం చేసినటువంటి వారు పాతాళంలో ఉండేటువంటి నరకములో కోట్ల కొలదిగా ఉంటారు. ఇప్పుడు కుల పర్వతాల గురించి చెబుతున్నాను వినన్నారు సూతులు వారు చెబుతున్నారు. ఇవి 7 పర్వతములయ్యా. మహేంద్ర పర్వతం, మలయ పర్వతం, శుక్తిమంతం, విశ్వమూకం, సహ్య పర్వతం, వింధ్య పర్వతం, పారియాత్రం. ఈ 7 కూడా భారతవర్షంలో ఉన్నటువంటివి. అంతేకాదు, మనకున్నటువంటి ఈ భారతవర్షం మీద, ఈ భూగోళం మీద, భూమండలం మీద ఏ ఏ పుణ్య నదులు ఉన్నాయో అవి కూడా సూతులు వారు తెలియజేశారు. అవి ఏమిటంటే నర్మదా నది, సురసా నది, ఋషికుల్య, భీమరథ, కృష్ణవేణి, చంద్రభాగ, తామ్రవర్ణి అని ఈ 7 పేర్లు కూడా ఉన్నాయి. వీటికి ఈ 7 నదులు కూడా గంగా, యమున, గోదావరి, తుంగభద్ర, కావేరి, సరయు అనేటువంటి మహానదులు కూడా మన యొక్క భారతవర్షంలో ఉన్నాయి. వీటిని మహానదులు అంటాం. అందుకనే మనం కలశ స్థాపన చేసినప్పుడు కూడా గంగేతి యమునే దేవి కృష్ణే గోదావరి తథా నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని మనం ఈ నదుల యొక్క మహా పుణ్యప్రదమైనటువంటి ఈ మహానదుల యొక్క స్మరణ చేస్తూ ఆ జలములన్నీ కూడా దాంట్లో నిక్షిప్తం చేస్తున్నట్టుగా భావిస్తూ మనం అమృత కలశాన్ని స్థాపించుకుని ఆ యొక్క కలశారాధన మనం చేస్తుంటాం. పుణ్య కార్యక్రమాలు చేసేటప్పుడు, ఎటువైనా నోములు వ్రతాలు ఆచరించినప్పుడు ఈ విధంగా మనం ఆ మహాపుణ్యప్రదమైనటువంటి నదులని ఈ భారతవర్షంలో ఎంత గొప్పగా ఉన్నాయని సూతులు వారు తెలియజేశారు. ఇవి పాపాలను పోగొట్టేటువంటి పరమ పవిత్రమైనటువంటి క్షేత్రములకు ఆ నదులు, ఆ పర్వతములన్నీ కూడా ఆవాసంగా ఉంటాయి ఈ భారతవర్షంలో. అది మనం గ్రహించాలా. ఈ జంబూద్వీపం సుఖమైనదిగా ప్రసిద్ధి చెందింది ఇటువంటి ఉండడం వల్ల. దీని యొక్క వైశాల్యం ఉన్నదే జంబూద్వీపం యొక్క వైశాల్యం 1,00,000 యోజనములు. ఈ ద్వీపంలో అత్యంత శ్రేష్టమైనటువంటిది ఈ భారతవర్షం.
అంతేకాదు, వృక్షద్వీపం మొదలైన పుణ్య దేశాలు ఉన్నాయి. స్వధర్మాన్ని ఆచరిస్తూ కోరికలు లేనటువంటి వారి ఎవరైతే శ్రీహరి యొక్క అవతారమైనటువంటి నరసింహస్వామిని సేవించేవారు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క దీపం, ఈ యొక్క వృక్షద్వీపంలో ఉంటారు అని చెబుతున్నారు. కర్మ ప్రకారం నశించినటువంటి పిమ్మట ముక్తిని కూడా వారు పొందుతారు. జంబూ ద్వీపం మొదలుకొని శుద్ధోదకం అనేటువంటి సముద్ర పర్యంతం కూడా 7 ద్వీపాలు ఉన్నాయి. అక్కడ మళ్ళా 7 సముద్రాలు ఉన్నాయి. వీటి తర్వాత బంగారు భూమి ఉన్నది, దాని ముందు లోకాలోక పర్వతం ఉన్నది. ఇదంతా కూడా భూలోకం యొక్క వర్ణన. అందుకనే వివాహాదులలో మహాసంకల్పం చెబుతారు పెద్దలు. రాముల వారు కాని కళ్యాణం చేసినప్పుడు ఏ దేవతామూర్తి శివరాత్రి పర్వదినములో పార్వతీ కళ్యాణం చేసినప్పుడు ఈ దీపముల యొక్క పేర్లన్నీ కూడా, నదుల యొక్క పేర్లన్నీ కూడా, పుణ్యమూర్తుల యొక్క పేర్లన్నీ కూడా మన మహాసంకల్పంలో పఠనం చేస్తుంటాం అని గమనించాలి. లోకాలోక ఫలితామని చెబుతారు మహాసంకల్పంలో. సీతారంగత్యహల్యాదారావకీయంభూతి అని మహామంత్రములు ఉన్నాయి. అటువంటి మంత్రములు అధానంత వీర్యస్య శ్రీమదాదినారాయణస్య అచింత్యా ప్రకృతి ప్రీమాణస్య మహాజలోకమధ్యే శ్రీశైలవింద హేమాచల గోవర్ధ కైలాసాదీనాం అని అటువంటి పుణ్యము ఈ భారతవర్షంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రములను కూడా అవన్నీ కూడా ఉటంకిస్తూ మహాసంకల్పను పారాయణ చేస్తారు. అది మన వివాహాల్లో కూడా చక్కగా అక్కడ మనస్సు పెట్టి వినాలి. కనీసం అటువంటి సమయంలో అయినా మన మహాసంకల్పంలో ఈ భారతవర్షంలో ఉండేటువంటి అంగవంగ కళింగ కాశ్మీర కాంభోజ సౌరీ సౌరాష్ట్ర నేపాలాద్యనేక చెప్పన్న దేశానాం అతల వితల సుతల పాతాల రసాతల స్వర్గలోకాది మహాతలానాం అతల వితల అని ఎటువంటివి చెప్పారు. అన్నది పెద్దల్ని గ్రహి మనం ఎప్పుడూ కూడా ఎదుగో సమయం వెళ్ళాము కాదు, అక్కడ ఉండేటువంటి ప్రతిదీ కూడా మన పితృదేవతల గురించి కూడా అక్కడ చెబుతారు. చతుస్సాగర పర్యంతంగో బ్రాహ్మణేభ్యః శుభం భవతు అని వారి గోత్రనామాన్ని చెప్పి వారి ప్రవరణ చెబుతూ ఉంటాం. నప్త్రే పౌత్రాయ పుత్రాయ శ్రీ మహావిష్ణుస్వరూపాయ వరాయ నప్త్రీం పౌత్రీం పుత్రీం శ్రీ మహాలక్ష్మీశ్వరీ పునీం నామ్నీం కన్యాం అని చెప్పి అటువంటివి దేవతా కళ్యాణముల్లో రామచంద్రమూర్తి ఇక్ష్వాకు వంశరాజు గురించి ఇంతకు మనం తెలుసుకున్న అటువంటి పుణ్యమూర్తుల యొక్క పేర్లు చెప్పుకుంటూ వారు పుణ్యస్థలములైనటువంటి భారతవర్షంలో ఉండేటువంటి క్షేత్రముల గురించి, స్థలముల గురించి, పుణ్య భాగముల గురించి కూడా తెలుసుకుంటూ ఉన్నటువంటి ఈ రోజున మనం ఇక్కడ ఆపుకుని స్వస్తి చెప్పుకుంటున్నా. తదుపరి అంశాలని వచ్చేటువంటి రోజున మనం తెలుసుకుంటాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.